శ్రీ గురుభ్యో నమః. నిత్య భగవద్గీత యజ్ఞంలో భాగంగా ఈ వేళ మనం జ్ఞానయోగం 4వ అధ్యాయము నుండి 17వ శ్లోకాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. కర్మణో హ్యాపి బోద్ధవ్యం బోధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. 4వ అధ్యాయం 17వ శ్లోకం ఏం చెప్తూ ఉన్నాడు భగవానుడు అంటే, శాస్త్రములచే విధింపబడిన కర్మముల యొక్కయు నిషేధింపబడిన వికర్మము యొక్కయు ఏమియు చేయక ఊరకుండుట అను అకర్మ యొక్కయు స్వరూపమును బాగుగా తెలుసుకొనవలసి ఉన్నది. యాలయనగా కర్మ యొక్క వాస్తవ తత్వము చాలా లోతైనది, ఎరుంగుట మిగుల కష్టతరమైనటువంటిది. ఎందుచేత అంటే గొప్ప పండితులకు కూడా ఇది కష్టమైనప్పుడు ఇక సామాన్య మానవులైనటువంటి వారికి ఎంత కష్టసాధ్యముగా ఉంటుంది అంటే, ఇది కష్టమైనటువంటిదే కానీ సుసాధ్యమైనటువంటిదే కానీ అసాధ్యమేమి కాదు, సాధించదగటువంటిది. గురుకృప ఉంటే ఇది సుసాధ్యమే కానీ అసాధ్యమైనటువంటిది మాత్రము కాదు అని మనం తెలుసుకోవలసి ఉంటుంది. కర్మ చేయదగిన కర్మ అనగా విహిత కర్మ, తన యొక్క ధర్మమై ఉన్నటువంటి కర్మ ఏమిటి? వికర్మ అనగా చేయరాని కర్మ, నిషిద్ధ కర్మ అంటే ఏమిటి? అకర్మ ఊరక యుండు సోమరి యొక్క స్థితి. కర్మ అకర్మ వికర్మలకు మరి యొక్క అర్థమును కూడా చెప్పవచ్చును. సామాన్యమగు కర్మ ఒకటి, వికర్మ ఒకటి ఉంటుంది. ఆ కర్మనే కామక్రోధాది రహితముగా నిష్కామముగా దైవార్పణ బుద్ధితో ఆచరించుట చేయాల శ్రేష్టమైనది. వికర్మ తప్పక ఎవరైనా కూడా చేయవలసినటువంటి దాన్ని తప్పక చేయవలసి ఉంటుంది. ఆ కర్మని కామక్రోధములతో చేసినప్పుడు అది బంధానికి హేతువవుతుంది. అదే కర్మను కామక్రోధరహితులై అహంకారరహితులై కర్మములు అనగా పనులు మనం చేసినటువంటి నిత్యకృత్య కర్మములలో ఎప్పుడు నిష్కామ కర్మమై ఉంటుందో అది బంధరాహిత్యమై మోక్షమునకు సుగమమవుతుంది. మోక్షధామం అనగా బంధములకు వశము కాకుండా, బంధములకు లోను కాకుండా ఉండడమే మోక్షం. ఏ బంధము చేత గాని బంధింపబడకుండా, అనగా ఏదో ఒక కోరిక మిగిలిపోయి నాకు ఈ కోరిక తీరాలి అనడమే బంధం అని మనకు ఇక్కడ స్పష్టంగా తెలియబడుతుంది. ఇక్కడ కర్మ అనగా సామాన్యమగు కర్మ అని మనం తెలుసుకోవలసి ఉంటుంది. వికర్మల యొక్క సంయోగముచే కలుగు కర్తృత్వరహిత నిష్క్రియ ఆత్మస్థితియే అకర్మ అని మనకు బాగా తెలియబడుతుంది. అట్లు అకర్మ అట్లు కర్మను అనాసక్తముగా ఆచరించుటయే చిత్తశుద్ధి వలన కలుగు నైష్కర్మ్యా స్థితి అనగా అది మనకు వికర్మల యొక్క సంయోగముచే కలుగు కర్తృత్వరహిత నిష్కర్మ నిష్క్రియ ఆత్మస్థితి అకర్మ అని మనకు ఇక్కడ తెలియబడుతుంది. కర్మయోగమును నిర్దుష్టముగా ఆచరింపవలసి ఉండినచో కర్మ అకర్మ వికర్మల యొక్క స్వరూపమును బాగుగా తెలుసుకొని ఉండవలెను. ఆ కర్మతత్వము చాలా నిగూఢమైనది కనుక భగవానుడి దానిని విడదీసి చెప్పుటకు పూనుకొనిరి. కావున కర్మము చేయవలయను అంటే ఆ కర్మ ఫలం ఎటువంటిది, ఏ కర్మము వలన మనం బంధింపబడతాము, ఏ కర్మము వలన మనం బంధ విముక్తులవుతాము. కర్మ ఏది అయినా కూడా మన యొక్క విధానము సరైనదైనప్పుడు ఆ కర్మ మనల్ని బంధింప చేయదు. ఏ విధంగా అంటే కర్మ అనేది ఒక పనిముట్టు, దాన్ని వాడే విధానంలోనే ఉన్నది ఫలితం. ఒక కత్తిని ఒక డాక్టర్ చేతిలో ఉంటే దాన్ని వాడే విధానం తెలుసు కనుక ఆపరేషన్ చేసి ఒక ప్రాణాన్ని కాపాడుతాడు, పుణ్యఫలం.
అదే కత్తిని తెలియని వాడి దగ్గర ఇచ్చినప్పుడు మూర్ఖుడు చేత వాడు ఒక ప్రాణాన్ని తీసేస్తాడు, అది పాపం. అది కత్తికి ఎలాంటి దోషము లేదు కదా. కర్మ చేయు విధానములోనే దోషము ఉన్నది కానీ కర్మములో దోషము లేదు అని మనకు బాగా తెలియబడుతుంది. ఆ విధంగా మనకు సంభవించినటువంటి కర్మ పని, ఆ పనిని నిష్కామ కర్మాచరణ చేసినప్పుడు, స్వార్థరహితంగా చేసినప్పుడు కర్మలు మనల్ని బంధింప నేరవు అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.